తెలంగాణ పల్లెల్లో స్థానిక సంస్థల హడావిడి మొదలైంది. ఇప్పటికే నోటిఫికేషన్ రిలీజ్ కాగా తొలి విడత పోలింగ్ నామినేషన్లకు నేడు ఆఖరి తేదీ. అయితే భారత రాజ్యాంగం పౌరులకు కల్పించిన ఓటు హక్కును, ప్రజాస్వామ్య స్ఫూర్తిని కొన్ని గ్రామాల్లో అపహాస్యం చేస్తున్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ పదవులను ఏకగ్రీవం చేసే నెపంతో కొందరు వ్యక్తులు లక్షలు, కోట్లు వెచ్చించి బహిరంగ వేలం ద్వారా పదవులను కైవసం చేసుకుంటున్న ఘటనలు తీవ్ర విమర్శలకు దారితీస్తున్నాయి. ఈ చర్యలు ఎన్నికల ప్రక్రియ విశ్వసనీయతను, ప్రజల ప్రాథమిక హక్కులను కాలరాస్తున్నాయని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని పలు గ్రామాల్లో సర్పంచ్ పదవులను వేలం వేసి ఏకగ్రీవం చేసుకున్నట్లు వార్తలు వెలుగులోకి వచ్చాయి. మహబూబ్ నగర్ జిల్లా హన్వాడ మండలం టంకర గ్రామంలో సర్పంచ్ పదవి కోసం ఏకంగా కోటి రూపాయల వరకు వెచ్చిస్తానని ఒక వ్యక్తి ప్రకటించినట్లుగా ప్రచారం జరిగింది. అలాగే నవాబుపేట మండలం దొడ్డిపల్లిలో సర్పంచ్, ఉప సర్పంచ్ పదవులను కూడా వేలం ద్వారా ఏకగ్రీవం చేశారు. జోగులాంబ గద్వాల జిల్లాలో ఈ వేలం పర్వం మరింత ఎక్కువగా జరిగింది. గట్టు మండలం మిట్టదొడ్డి సర్పంచ్ పదవిని ఒక సీడ్ ఆర్గనైజర్ తొంభై లక్షలకు, అదే మండలం గోర్లఖాన్ దొడ్డిలో యాభై ఏడు లక్షలకు, లింగాపురంలో ముప్పై నాలుగు లక్షలకు వేలంలో ఏకగ్రీవం చేసుకున్నారు. గద్వాల మండలం కొండపల్లిలో కూడా అరవై లక్షలకు ఒక సీడ్ ఆర్గనైజర్ పదవిని దక్కించుకున్నట్లు సమాచారం. నల్లదేవునిపల్లిలో నలభై ఐదు లక్షలకు పదవిని కైవసం చేసుకోగా పదిహేను లక్షల అడ్వాన్స్ ఇచ్చినట్లు తెలిసింది. వీరాపురంలో యాభై లక్షలకు, మల్దకల్ మండలం సద్దలోనిపల్లిలో సర్పంచ్ పదవిని నలభై రెండు లక్షలకు ఏకగ్రీవం చేసినట్టు తెలుస్తోంది. ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం జొగ్గూడెంలో సర్పంచ్ పదవిని వేలం వేయాలని గ్రామస్తులు నిర్ణయించారు. ఈ గ్రామంలో పూర్తిగా ఎస్టీ లంబాడి తెగకు చెందిన వారు నివసిస్తున్నారు. రిజర్వేషన్లో ఈ పంచాయతీ స్థానాన్ని ఎస్టీ మహిళకు కేటాయించారు. ఏడు వందల తొంభై మూడు మంది ఓటర్లు ఉన్న ఈ గ్రామంలో శుక్రవారం నిర్వహించిన బహిరంగ వేలంలో ఏడుగురు అభ్యర్థులు పోటీ పడ్డారు. ఐదు లక్షల పదహారు వేల రూపాయల నుంచి వేలం ప్రారంభమైంది. చివరికి అత్యధికంగా ఇరవై లక్షలకు సర్పంచ్ పదవిని ఆశావహులు సైతమ్మ భర్త స్థానిక రైతు అయిన భూక్యా లక్ష్మణ్ పాడారు. గ్రామ పెద్దలు శనివారం ఐదు లక్షలు, నవంబర్ ముప్పైన మిగిలిన పదిహేను లక్షలు చెల్లించాలని షరతు విధించారు. పూర్తి సొమ్ము చెల్లించలేని పక్షంలో రెండో వేలందారుడికి అవకాశం ఇస్తామని ఒప్పంద పత్రం రాసుకున్నారు. ఈ వేలంలో వచ్చిన మొత్తాన్ని గ్రామంలో నిర్మించనున్న అభయాంజనేయ స్వామి ఆలయానికి వెచ్చించాలని నిర్ణయించడం గమనార్హం. ఉప సర్పంచ్, వార్డు సభ్యుల పదవులు కూడా ఇతరులకు ఇచ్చేలా అంగీకారం కుదిరింది. ఏదేమైనా ఈ పదవుల వేలం వ్యవహారం రాజ్యాంగ విలువలకు, ఎన్నికల చట్టాలకు విరుద్ధమని, దీనిపై ఉన్నతాధికారులు దృష్టి సారించి తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరముందని విజ్ఞానవంతులు కోరుతున్నారు.